Hi everyone, so next collection చూసేద్దాం. శారీ కలెక్షన్ అండి. ఇదైతే మీ అందరికీ తెలిసిన కలెక్షనే. సో మన పేజీలో ఎన్ని అమ్మామో చ- అసలు ఫుల్ sale అన్నమాట, అంత డిమాండెడ్ ఐటమ్. సో ఇప్పుడు మీకు వన్ our sale అండి. వన్ అవర్ sale లో ఈ శారీస్ అయితే పెట్టేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఈ వన్ అవర్లో బుక్ చేసుకోవాలి. ప్రైస్ అయితే నేను మెన్షన్ చేస్తాను, వీడియోలో అయితే చెప్పను, డిస్క్రిప్షన్లో రాస్తాను, ఎందుకంటే మీరు పోస్ట్ చేసుకోవాలి కాబట్టి. సో ఒకసారి చూసేయండి, మామూలుగా ఉండదు కలెక్షన్ అయితే. So full heavy demanded item ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. So one by one colour. Last time మన దగ్గర ఓన్లీ టూ కలర్స్ మాత్రమే వచ్చినాయి కదా, ఇప్పుడైతే సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అండ్ లిమిటెడ్ స్టాక్. సో ఏదైనా కలర్, ఇది బ్లౌజ్ చూద్దాం. ఇదిగోండి బ్లౌజ్. తెలుసు మీ అందరికీ తెలిసిన కలెక్షనే కదా. సో ఇలా అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. Hi everyone, so next collection చూసేద్దాం. సో ఈ కలెక్షన్ తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా, ఫుల్ డిమాండెడ్ అనమాట. మామూలు హల్చల్ చేయట్లేదు ఈ కలెక్షన్. సో మన దగ్గర ఇప్పటివరకు టూ కలర్స్ అవైలబుల్గా ఉండేవి, ఇప్పుడు సిక్స్ కలర్స్ అయితే వచ్చేసాయి, చూసేయండి. అండ్ ఇప్పుడు మీకు ఒక ఆఫర్ కూడా అనమాట. ఓన్లీ వన్ అవర్ కాకపోతే వన్ అవర్ సేల్లో పెడుతున్నాను, the best price అనమాట. సో వీడియోలో అయితే ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, డిస్క్రిప్షన్లో రాస్తాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకో బుక్ చేసుకోండి. So one by one colours అయితే చూసేయండి. సో మీ అందరికీ తెలిసిన కలర్సే అండి, అండ్ the best ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. But only one hour sale, one అవర్లో బుక్ చేసుకోవాలండి. సో ఇదన్నమాట. సో చాలా ఫాస్ట్గా అయితే బుక్ అయిపోతూ ఉంటాయి.